సాయిరామ్, నేను మీ ashok maharaj. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేదా మనకు తెలిసిన వారికి షేర్ చేయగలరు. ముఖ్యంగా ఈ వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది కాబట్టి తొందర తొందరగా ఉన్నప్పుడు ఈ వీడియోని చూడొద్దు. మీరు షేర్ చేసుకోను, లేదంటే వాట్సాప్లో షేర్ చేసుకోను, సేవ్ చేసుకోను పెట్టుకొని మీరు ఓపికగా ఉన్నప్పుడు వీడియో చూడండి. సంవత్సరం అంతా కూడాను మీకు ఈ వీడియో పనికొస్తుంది. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఎలా పరిహారాలు చేసుకోవడం ద్వారా మీకు సమస్య నుంచి బయటపడతారు అనేది కూడా మీకు ఒక క్లారిటీ అర్థం అనేది వస్తుంది. Makara Rasi వారికి ఈ సంవత్సరము మీ మాట తీరుని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఎంత జాగ్రత్తగా అంటే, గతంలో మీరు సరదాగా కొన్ని మాటలు అనేసినా కానీ సరే, జోక్గా కొన్ని మనం మాట్లాడుతూ ఉంటాం కదా, ఎరా బావా అని, లేదా ఇంకోటి ఇంకోటో మాట్లాడుతుంటాం కదా, అలా సరదాగా మాట్లాడింది అది ఒకవేళ మనం సీరియస్గా మాట్లాడినా కూడా సరదాగా తీసుకొని వెళ్ళిపోతున్నది. కానీ ఈ 2024 సంవత్సరం మాత్రము Makara Rasi వారు మీ మాట తీరులో చాలా జాగ్రత్త అవసరము. ఎందుకంటే మీరు జోక్గా మాట్లాడినా కానీ సరే ఎదుటి వాళ్ళకి వాళ్ళు రియాక్షన్ ఇంకొక రకంగా ఉంటుంది. కాబట్టి మాట తీరు, ప్రతి మాటని జాగ్రత్తగా వాడుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని సందర్భాల్లో మనం చెప్పేది ఎదుటోడికి అర్థం కాదు, వాళ్ళు ఏం చెప్తున్నారో మనకు అర్థం కాదు. అంటే ఇద్దరిది కరెక్టే, కానీ మనం చెప్పాలనుకున్నటువంటి ఎలా చెప్పాలని ఎలా మనమే కరెక్ట్గానే చెప్తాం, కానీ వాడు అర్థం చేసుకోవడం సరిగ్గా అర్థం చేసుకోడు. ఇలాంటి సందర్భాలు కొన్ని వస్తాయి. కొన్ని మీరు ఒక భావంతో చెప్తారు, కానీ వాళ్ళకి ఇంకొక రకంగా అర్థమవుతుంది. మీరు ఒక విషయాన్ని ఒక రకంగా చెప్పారంటే ఒక ఉద్దేశంతో ఒక విషయాన్ని చెప్తారు, కానీ వాళ్ళు అర్థం చేసుకునేది ఇంకొక రకంగా అర్థం చేసుకుని సమస్యను తీసుకురావడం జరుగుతుంది. ఇంట్లో ఒకరైనా కానీ సరే, అంటే మొత్తం మీద ఈ యొక్క Makara Rasi వాళ్ళు ఎక్కువ నిద్రపోవడమైనా చేస్తుంటారు, లేదా రాత్రిపూట అస్సలు నిద్ర పట్టకుండా ఉదయం పూట మత్తుగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితి ఉండేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా తయారు చేసేటువంటి వంటకాలు, స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు తయారు చేసేటువంటి వంటకాలు త్వరగా చెడిపోవడము, లేదంటే వంట చేసేటప్పుడు అనుకోకుండా మాడిపోవడము, పాలు పొంగిపోవడము, ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. కొంతమందికి ఎలా ఉంటుందంటే ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక వాటర్ ప్రాబ్లం, నీళ్లు లీక్ అవుతూనే ఉంటాయన్నమాట. ఏదో ఒక దగ్గర మనం ట్యాప్ రెడీ చేస్తే ఇంకో దగ్గర ట్యాప్లోంచి నీళ్ళు కారుతూ ఉంటాయి. ఇలాంటి సమస్య ఎప్పుడు ఉండేదానికి అవకాశం ఉంది.
కుటుంబంలో కుటుంబ వ్యక్తులపైన మనకు ఒక తెలియనటువంటి ఒక కోపం, ఒక విరక్తి కలుగుతూ ఉంటుంది. లేదా కుటుంబ వ్యక్తులు మన ప్రవర్తన మీద ఒక తెలియనటువంటి వ్యతిరేక భావన అనేది చూపించుతూ రావడం అనేది జరగవచ్చు. కొంతమంది అత్యాశకు పోతారనమాట. అంటే 10-20% ఇంట్రెస్ట్ అను 30% ఇంట్రెస్ట్ వస్తుందని చెప్పేసి డబ్బులు తీసుకొని వేసి పెట్టడము, ఇలా ఏదో పెద్ద అమౌంట్ వస్తుందనేసి ఆశ పెట్టడము, ఒక్కసారిగా జాక్పాట్ వస్తుంది, ఒక 50,000 ఖర్చు పెడితే మనకు కోటి రూపాయలు వస్తుంది అనేటువంటి ఒక అత్యాశపైనటువంటి ఒక ఆలోచనలతో ధనాన్ని నష్టపోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా నగలు తాకట్టు పెట్టాల్సినటువంటి పరిస్థితి కొంతమందికి రావచ్చు. ఎంత సంపాదించినా కానీ సరే ఈ యొక్క ఏలినాటి శని ప్రభావంలో ఉన్నటువంటి Makara Rasi వారికి డబ్బులు ఎలా ఖర్చు అవుతున్నాయో అర్థం కాదు. మీరు ఎంతైనా సంపాదించండి, మీరు మిగలబెట్టాలనుకుంటే ఒకసారి ఒక 2 నెలలు మిగలబెట్టే మూడో నెల మిగలబెట్టింది మొత్తం కూడా వెళ్ళిపోతుంది, సేవింగ్ మొత్తం కూడా ఖర్చు అయిపోతుంది. ఇలా ఎంత సంపాదిస్తున్నా కానీ సరే ధనము నిలవలేకుండడము. కొంతమంది వ్యాపారస్తుల పరిస్థితి ఎలా ఉంటుందంటే 2 రోజులు వ్యాపారం బాగా జరుగుతుంది, వారంలో 7 రోజుల్లో 2 రోజులు బాగా జరుగుతుంది, 5 రోజులు అలా ఉంటుంది. దాంట్లో ఒక రోజు దానికి దానికి సరిపోయినా కానీ సరే 4 రోజులు మాత్రము పూర్తిగా నిల్లుగా ఉంటుంది. ఇలా పరిస్థితి ఎలా ఉంటుందంటే వస్తుంది కానీ అంత మాత్రంగానే ఉంటుంది. ఇలా కొంతమందికి ఉండే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు పై అధికారుల వల్ల ఒత్తిడి అధికంగా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఉద్యోగంలో ఏదో తెలియనటువంటి ఒక విరక్తి, చేస్తున్న పని మీద ఒక అసహనంగా ఉండడము, ఏం పోతాంలే ఏం చేస్తాంలే అనేటువంటి ఒక అసహనత ఉండే అవకాశం ఉంది. కొత్త రుణాల కోసం ప్రయత్నం చేస్తారు, అంటే కొత్తమైన అప్పులు చేయడం అనే కోసం ప్రయత్నం చేస్తారు. కొందరికి ఆకస్మిక ధనలాభం వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. ఏలినాటి శని అంటే కేవలము మీకు మొత్తం నష్టపోతారనే కాదు, కొందరికి డబ్బులు కూడా వస్తాయి, ఆకస్మిక ధనలాభం కూడా అవకాశం ఉంది. అదేవిధంగా కొంతమంది మిమ్మల్ని చుట్టూ నమ్మక ద్రోహంగా, అంటే మీ చుట్టూ మిమ్మల్ని నమ్మించి మీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని ఖర్చు పెట్టించడానికి కోసం మీ చుట్టూ నమ్మకంగా బాగా డీప్ ఫ్రెండ్గా, అంటే మనం దెబ్బతినేంత వరకు తెలీదు మనం దెబ్బతిన్నామనే విషయం, అలా ఉంటుంది ఆ పరిస్థితి. కాబట్టి ఈ విషయంలో ఎవరిని ఈ సమయంలో నమ్మొద్దు. ఎవరిని నమ్మి, ముఖ్యంగా వేరే వేరే విషయాల్లో నమ్మొచ్చు కానీ ధనానికి సంబంధించి ఎవరిని నమ్మి ఏది చేయొద్దు. కొందరు మంచిగా వాళ్ళు మంచోళ్ళే, కొంతమంది ఎలా ఉంటుందంటే మీతో ఉండేటువంటి Makara Rasi వాళ్ళతో ఉండేటువంటి వాళ్ళు మంచోళ్ళే, వాళ్ళు మోసపోతారు. వాళ్ళు మోసపోయేది కాకుండా మిమ్మల్ని కూడా దాంట్లోకి నెట్టేస్తారు.
వాళ్ళు నమ్ముతారు ఒక విషయాన్ని, అది ఏదైనా కావచ్చు, ఒక ల్యాండ్ కొనాలనో లేదంటే ఒక చీటీ వేయాలనో వాళ్ళు నమ్ముతారు. రే నేను నమ్మాను రా, నేను కూడా కొన్నా అంటారు, నువ్వు కూడా కొనరా అని చెప్పేసి మనల్ని కూడా తీసుకుని వచ్చి అక్కడ కూర్చొని పెడతారు. అది లాస్ట్కి ఏదో ఒక లిటిగేషన్ సమస్యలోకి వెళ్తుంది, ఆడ సమస్య క్రియేట్ అవుతుంది. కాబట్టి మీది మీరే చూసుకోండి, కానీ ఒకరిని నమ్మి ఏ పని చేయవద్దు. ఈ సమయంలో జామీన్ సంతకాలు అనేది అస్సలు పెట్టొద్దు. ఎవరికి హామీలు ఇవ్వడం కానీ, జామీన్ సంతకాలు పెట్టడం కానీ, చేబదులు డబ్బులు ఇవ్వడం కానీ, మీరు కానీ డబ్బులు మీ చేతికుండా ఇచ్చారంటే ఇంక తిరిగి రాదు. వాడు మంచోడే, ఎదుటోడైతే మంచోడే, కానీ అతని పరిస్థితి ఆ విధంగా మారుతుంది. కాబట్టి డబ్బులు అనేది ఇవ్వద్దు. ఇవన్నీ కూడా మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. అంటే ముఖ్యంగా వాక్కు, మనం మాట్లాడే తీరు, ధనానికి సంబంధించి ఇలాంటివన్నీ కూడా మనం తీసుకోవాల్సినటువంటి, కుటుంబానికి సంబంధించి ఓపికగా ఉండడం, ఇవన్నీ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. పరిహారాల విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ పరిహారం అంటే ముఖ్యంగా మన జీవన విధానంలో మార్పు చేసుకోవడం అనేది మొదటి పరిహారం. రెండో పరిహారం దైవికంగా చేసే పరిహారం. మొదట చూద్దాం మన జీవన విధానంలో మార్పు ఏం చేసుకోవాలి అంటే, ఏలినాటి శని ప్రభావం ఉండేవాళ్ళు ఖచ్చితంగా సూర్యోదయానికంటే ముందు నిద్ర లేవాలి. ఇది చాలా కష్టం వీళ్ళకి, అయినా కానీ పంతంతో లేవాలి. లేచి మీకు ఏదో కొంత వ్యాయామం చేసి సూర్య నమస్కారం చేసుకొని దీపారాధన చేయడము, ఇది చాలా గొప్ప పరిహారం అని చెప్పుకోవచ్చు. జీవితంలో ఎన్నో దోషాలను తొలగించగలుగుతుంది. ముఖ్యంగా ఏలినాటి శని దోషాన్ని తొలగించగలుగుతుంది. నిద్రలేసామా, వ్యాయామం చేసామా, దాని తర్వాత సూర్య నమస్కారం చేసామా, దీపారాధన చేసామా, ఈ మూడు కానీ రెగ్యులర్గా చేసుకోరాగలిగితే ఏలినాటి శని ప్రభావం 50% మీకు తగ్గిపోతుంది. అంత గొప్పగా ఉంటుంది. కానీ ఇది ఒక జీవన అలవాటుగా చేసుకోవాలి. ఏదో ఒక రోజు చేసామా, రెండు రోజులు చేసామని కాకుండా అలవాటుగా చేసుకోవాలి. కుటుంబ సభ్యుల విషయంలో ఓపికగా ఉండాలి. సమస్యలు అనేది ప్రతి కుటుంబంలో వస్తూనే ఉంటుంది, అది వస్తుంటుంది పోతుంటుంది. కానీ హై పిచ్ అయిపోకూడదు, ఓవర్ అయిపోకూడదు. వచ్చింది, ఓకే ఓకే ఓకే, ఇప్పుడు నా టైం కరెక్ట్గా లేదు, వీళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, దానివల్ల వాళ్ళు నా టైం బాగాలేదు కాబట్టి వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు, నన్ను ఓకే కాస్త ఓపిక పడదామని కాస్త ఓపిక పట్టడం అనేది అలవాటు చేసుకోండి. రివర్స్ అయిపోతే మాత్రము సమస్య పెద్దదవుతుంది. శని ఆది ఈ 2 వారాలు మాత్రము మద్యము, మాంసము, అదేవిధంగా క్షవరం, క్షవరం అంటే కటింగ్, మద్యము, మాంసము, క్షవరము, జూదము, ఈ నాలుగుటికి దూరంగా ఉండాలి. ఏనాటి శని మొత్తం కూడాను ఈ 4 విషయాలకి శని ఆదివారాలు. అదే స్వామి శనివారం అంటేనే ఆదివారం అంటేనే మాకు మార్కెట్ కదా అనుకుంటారేమో, కానీ ఏలినాటి శని ప్రభావం పెరగకుండా ఉండాలంటే ఆదివారం రోజు శనివారం రోజు నాన్ వెజ్ని పూర్తిగా మానేయాలి. మిగతా రోజులు మీ ఇష్టం. ఆ 2 రోజులు మాత్రం మద్యం, మాంసం, క్షవరము, జూదము ఈ మూడింటిని మానాలి.
ఏలినాటి శని ప్రభావంలో విద్యార్థులకి ఓవర్ కాన్ఫిడెంట్ అనేది వస్తూ ఉంటుంది. ఇది ఎలా ఉంటుందంటే ఓవర్ కాన్ఫిడెంట్, నాకు ఇది వచ్చేసు, ఇది అయిపోయింది, నా ఒకసారి చదువుతారు, ఒకసారి ఆలోచిస్తారు, నేను చదివేసాను కదా నాకు గుర్తుండిపోద్ది అనుకుంటారు. కానీ తీరా ఎగ్జామినేషన్ హాల్కి పోతే అన్నీ మర్చిపోతారు. ఎప్పుడు గుర్తు రావాలో అప్పుడు అది గుర్తురాదు. కాబట్టి ఈ వచ్చేసి ఓవర్ కాన్ఫిడెంట్ అనేది మాత్రం విద్యార్థులు దూరం చేయాలి. ఎక్కువగా కష్టపడడం అనేది అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం అంటేనే మీరు ఎంత ఎక్కువ కష్టపడతారో అంత మంచి ఫలితం అనేది వస్తుంది. కొంచెం ఒక్క పాయింట్ నెగ్లెక్ట్ చేసినా కానీ సరే మొత్తం పోతుంది. కాబట్టి ఎక్కువ కష్టపడడానికి ప్రయత్నం చేయండి. మరొకటి దైవిక పరిహార మార్గాలు. ఈ దైవిక పరిహార మార్గాలు తీసుకున్నట్లయితే దేవాలయం, ఏ దేవాలయానికైనా వెళ్ళండి, ఎప్పుడు దేవాలయానికి వెళ్ళినా కానీ సరే 19 ప్రదక్షిణాలు చేయడం అనేది అలవాటు చేసుకోండి. అది ఏ దేవాలయమైనా కావచ్చు. అదేవిధంగా ఇంట్లో ఉండిని ఒకటి ఏర్పాటు చేయండి. మట్టి ఉండి అంటాం, కొన్ని ప్రాంతాలలో డిబ్బి అని కూడా అంటారు, ఉండి అంటాం, మట్టిది. ఈ ఉండిని, మట్టి ఉండిని శుక్రవారం రోజు కొనుక్కొని వచ్చుకోండి, మీ దేవుడి ఇంట్లో పెట్టుకోండి. ప్రతిరోజు ఎంతో కొంత రూపాయో, 2 రూపాయలు, 5 రూపాయలు మీ శక్తి ఎంతో కొంత దాంట్లో వేస్తూ రండి. ఆ ఉండి నిండిందే ఒకటి మనకు డోబీలు అంటారు, ఐరన్ చేస్తారు కదా, చాకల వాళ్ళు అంటారు కదా. ఈ డోబీలు ఎవరైతే మన ఇంటికి చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆ ఉండిలో ఉండే డబ్బులు ఇవ్వండి. లేదా ఈ యొక్క చెత్త మనకు కార్పొరేషన్లో పనిచేస్తారు కదా కార్మికులు, చెత్త తీసేటువంటి కార్మికులు, వాళ్ళకైనా ఆ డబ్బులు ఇవ్వండి. లేదు మరొకటి, మీకు ఏదైనా కులదేవత ఏదైనా ఉంటే మీ గ్రామ దేవత కానీ లేదా మీ కులదేవత దేవాలయంలో అన్నదానం కానీ జరుగుతూ ఉంటే అక్కడ ఇవ్వచ్చు. ఇది ఒక పరిహారం. ఇంకొక పరిహార మార్గము, సోమవారం కానీ లేదంటే శనివారం కానీ, ఈ రెండిట్లో ఏదైనా ఒక రోజు దేవాలయంలో పనిచేసేటువంటి కార్మికులు, గుళ్ళో పూజారులు కాదు, పూజ చేసేవాళ్ళు కాదు, అక్కడ చిమ్మడము లాంటి పని చేస్తుంటారు కదా కార్మికులు, దేవాలయంలో పనిచేస్తుంటారు, వాచ్మ్యాన్స్ ఇలా ఉంటారు కదా. ఇటువంటి కార్మికులకి మీరు ఏదైతే ఆహారంగా తీసుకునేటువంటి బియ్యం ఏదైతే ఉందో ఆ బియ్యాన్ని ఇవ్వడము. అది 1 కేజీ ఇస్తారా, 4 కిలోలు ఇస్తారా, 5 కిలోలు ఇస్తారా, అది మీ ఇష్టం. కానీ వారం వారం ఒకరికి అలా బియ్యాన్ని ఇస్తూ రండి. లేదు 2 వారాలకు ఒకసారి ఇస్తారా ఇవ్వండి. కొంతమంది ఏం చేస్తారంటే స్వయం పాకం అంటాం, కొన్ని ప్రాంతాల్లో మోయిన అంటారు. అంటే బియ్యము, ఉప్పు, పప్పు, నూనె అన్నీ మిక్సింగ్, మన ఒక వంటకం చేసుకోవడానికి కావాల్సినటువంటి మొత్తం సామాగ్రి అన్నమాట. అది కొన్ని ప్రాంతాలలో ఇస్తుంటారు. అది సోమవారం కానీ శనివారం కానీ ఇలా ఇదైనా ఇవ్వచ్చు. ఎవరికి ఇవ్వాలి? అక్కడ పనిచేసేటువంటి కార్మికులకి ఇవ్వాలి. దేవాలయంలో పనిచేసేటువంటి కార్మికులకి ఇవ్వడము.
ఇది గుర్తుపెట్టుకోండి. ఇది వారంలో 2 వారాలకు ఒకసారి ఇస్తారా, నెలకు ఒకసారి ఇస్తారా, అది మీ ఇష్టం. కానీ ఇచ్చే వస్తువు మాత్రం ఎలా ఉండాలంటే మీరు ఇంట్లో వాడుకునే దానికి ఎలా మీరు సెలెక్ట్ చేసుకుంటారు. ఇప్పుడు కూరగాయల మార్కెట్ పోతారు, టమాటాలు ఎలా చూసుకుంటాం, మంచిగా ఉన్నాయని చూసుకుంటాం కదా. అలా ఇచ్చే వస్తువు కూడా చూసి కొనండి. అదే మోయిన ఇస్తున్నాం కదా అని చెప్పేసి ఒక 4 అలానే తీసేసుకోకుండా ఇచ్చే వస్తువు కరెక్ట్గా ఉండాలి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఏదో ఇస్తున్నాం కదా అన్నట్టు, లేదంటే వాళ్ళ మీద దయతో జాలితో కాకుండా మన కర్మ పోవాలనేటువంటి ఒక భావనతో ఇవ్వండి. మూడో పరిహార మార్గము, శనివారం రోజు పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజ చేయడము రెగ్యులర్గా, లేదా శివాలయంలో బిల్వదళాలని సమర్పించి, కొనుక్కొని వచ్చినట్టు కాదండి, కోసుకొని వచ్చినట్టు 2 బిల్వదళాలైనా పర్లేదు, 2 బిల్వదళాలైనా చెట్టుకి ఎక్కడుందో ఎతికి ఒక 2 బిల్వదళాలు కోసుకొని శనివారం రోజు ఆ బిల్వదళాలను చేతిలో పెట్టుకొని శివాలయం చుట్టూ 19 ప్రదక్షిణాలు చేసి అప్పుడు లోపల స్వామివారికి సమర్పించి, శివునికి సమర్పించి అక్కడ కాసేపు ధ్యానం చేసుకుని రావడము. ఈ 2 పరిహార మార్గాలు కూడా మీ ఇష్టం, ఏదైనా చేయొచ్చు, 2 గొప్పగా ఉంటుంది. లాస్ట్ నాలుగో పరిహార మార్గము, అనాథ శరణాలయాల్లో, ముఖ్యంగా వృద్ధాశ్రమంలో లేదా అనాథ శరణాలయాలు రెండిట్లో ఏదైనా పర్లేదు. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే మాత్రం వృద్ధాశ్రమం. ఈ రెండిట్లో ఏదైనా పర్లేదు. వాళ్ళకి వంట కోసము నూనెనివ్వడము, అక్కడ వాళ్ళు ఆహారం తయారు చేసుకుంటారు కదా, దానికోసము మీ శక్తి 1 కేజీ ఇస్తారా, 2 కేజీలు ఇస్తారా, మీరు ఒక నెలకు ఒకసారి ఒక మీ శక్తి కొద్దీ నూనె వాళ్ళకి ఇస్తారా, అది 1-2 కిలోలు మీ ఇష్టం. అది దాంట్లో ఇంత అనేది ఏం లేదు, మీ శక్తి మేర మీరు ఇవ్వండి. నెలకు ఒకసారి ఒక 2 కిలోలు నూనె ఇవ్వండి, లేదా 3 కిలోలు ఇవ్వండి, మీ ఇష్టం. అలా ప్రతి నెల ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం పూర్తయ్యేంతవరకు ఇవ్వడము. ఈ 4 పరిహార మార్గాలలో ఏ పరిహార మార్గాన్నైనా మీరు ఎంచుకోవచ్చు. ఆ పరిహార మార్గాన్ని అవలంబించడం ద్వారా ఈ ఏలినాటి శని ప్రభావం నుంచి బయటికి రావడం జరుగుతుంది. మరి ఎవరి మీద ఏలినాటి శని ప్రభావం ఉండదు అంటే, ఎవరైతే నీతి నిజాయితీతో పనిచేస్తూ ఉంటారో, ఎవరైతే కష్టపడి పనిచేస్తూ తనేందో తన పని ఏందో తనకు వచ్చే సంపాదనతోనే బతకాలి, ఇతర కోరికలు ఏవీ లేకుండా ఉంటాడో, తన కష్టంతోనే తన పైకి రావాలి, తన కష్టంతోనే తన కోరికలు తీర్చుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు, వాళ్ళ మీదకి ఏలినాటి శని ప్రభావం ఉండదు. మకర రాశిలో ఉండే వాళ్ళ మీద, ఇలా మనస్తత్వం పనిచేసే వాళ్ళ మీద ఏలినాటి శని ప్రభావం అనేది ఉండదు.
ఇప్పుడు చెప్పిన పరిహార మార్గాలలో ఏ మార్గానైనా ఎంచుకోండి. ఇందాక చెప్పినటువంటి జీవన విధానాన్ని ప్రతిదీ ఖచ్చితంగా అవలంబించండి. అదేవిధంగా దానికి ముందు చెప్పినటువంటి విషయాల్ని జాగ్రత్తగా గమనించి నడుచుకోండి. ఇలా చేయగలిగితే ఏలినాటి శని ప్రభావం నుంచి మీరు బయటపడడం చాలా సులువు. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.